పాణ్యం నియోజకవర్గ పరిధిలోని కల్లూరు మండలం కె మార్కాపురం గ్రామంలో రేషన్ బియ్యం పంపిణీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అసత్య ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ కల్లూరు మండల కన్వీనర్ నాయకులు డి రామాంజనేయులు కల్లూరులో అన్నారు. కర్నూలు తెదేపా జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కె మార్కాపురంలో రేషన్ పంపిణీ సరిగా జరగడం లేదని కాటసాని రాంభూపాల్ రెడ్డి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం సరికాదని రామాంజనేయులు తెలిపారు. రేషన్ డీలర్ పర్ల మహానంది పార్టీలకు అతీతంగా రేషన్ పంపిణీ చేస్తున్న తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. గ్రామంలో అందరూ కలిసిమెలిసి ఉన్నారని, ఇలాంటి ఆరోపణలు చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు వచ్చి తమ గ్రామంలో విచారణ చేపట్టగా రేషన్ పంపిణీ సక్రమంగా జరిగిందని నివేదిక ఇచ్చారని అన్నారు. పింఛన్ పంపిణీ కూడా ప్రతి నెల ఒకటవ తేదీ మార్కాపురం గ్రామంలో అందరి ఇళ్ల వద్దకు వెళ్లి ఇస్తున్నామని, వైసీపీ నాయకుల ఇంటికి సైతం వెళ్తున్నామని ఆయన ఫోటోలు చూపించారు. తమ గ్రామంపై మాజీ ఎమ్మెల్యే అసత్య ప్రచారం చేయడం సరికాదని అన్నారు.
అంటారు రేషన్ షాపులో పంపిణీ పదే పదే మమ్మల్ని తిప్పుకుంటూ నూట యాభై కుటుంబాలు టీడీపీకి ఓటేసినారనే నెపంతో బియ్యం వేయడం లేదనేటువంటిది ఒక తప్పుడు ఆరోపణలు చేస్తూ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే వెంటనే అధికారులని మా గ్రామానికి పంపిస్తే మరి అక్కడ వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే రెండు నెలలు కాదు, రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు పంపిణీ చేస్తే ఆరో తారీఖు మళ్ళీ వీళ్ళు పది మందిని వైసీపీ నాయకులను తోలుకొని వచ్చి పంపిణీ సక్రమంగా చేయడం లేదు, అది నిజంగా టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు బియ్యం వేస్తున్నారు అక్కడ, మరి ఎందుకు వేయడం లేదని అడిగితే టీడీపీ ప్రభుత్వంలో గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు అవి తీసుకొని వస్తేనే వేస్తాం, ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డుల మీద జగన్ బొమ్మ ఉంది, అందుకు మీకు బియ్యం వేయమని వెనక్కి పంపుతున్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా పొద్దున రమ్మంటున్నారు, మధ్యాహ్నం రమ్మంటున్నారు, సాయంత్రం రమ్మంటున్నారని ఒక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.